హాయ్ ఫ్రెండ్స్, నేను నా మిత్రులతో కలిసి ఈ వేసవి సెలవుల్లో అరుణాచలం అరుణాచలేశ్వర దర్శనానికి వెళ్ళాం ఫ్రెండ్స్. సుమారుగా వారం రోజులు ఈ arunachala క్షేత్రంలో ఉండి ప్రతిరోజు గిరి ప్రదక్షిణ చేసి అరుణాచలగిరి పైకి వెళ్ళాం ఫ్రెండ్స్. మేము arunachala గిరిపై ఉన్న వ్యూ పాయింట్ నుండి క్రింది వైపుకి తీసినటువంటి వీడియో ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ చూస్తున్నది లింగోద్భవమూర్తి. ఇక్కడ శివలింగం జ్ఞాన అగ్నిని ప్రసాదిస్తూ ఉంటుంది. ఇక్కడ దక్షిణామూర్తి వటవృక్షం కింద జ్ఞానముద్రలో ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది దక్షిణామూర్తి విగ్రహం. ఇవి దర్శనం చేసుకున్న తర్వాతే arunachala ప్రవేశం మనం జరుగుతున్నట్లు. ఫ్రెండ్స్, మీకు భగవాన్ రమణ మహర్షి ఆశ్రమాన్ని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి నాతో పాటు మీరు కూడా రమణ ఆశ్రమంలోనికి ప్రవేశించండి. ఓం అరుణాచల శివాయ నమః. ఓం అరుణాచల శివాయ నమః. ఓం అరుణాచల శివాయ నమః. ఇప్ప చెట్టు ఈ ప్రాంతంలో స్థలవృక్షంగా ఉంటుంది. భగవాన్ రమణ మహర్షి ఈ ప్రాంతంలో ఎక్కువ సమయం కూర్చుండేవారని స్థల పురాణం. arunachala shiva arunachala shiva arunachala shiva arunachala.
Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Arunachala Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva. ఓం రమణేశ్వరాయ నమః. ఓం రమణేశ్వరాయ నమః. ఓం రమణేశ్వరాయ నమః.
மகனே
భగవాన్ రమణ మహర్షి ఆశ్రమంలో నిత్యము భక్తులు ధ్యానం చేస్తూ రమణ మహర్షిని స్తుతిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మేము కూడా ఈ గిరి ప్రదక్షిణ చేసిన తరువాత రమణాశ్రమంలోకి వెళ్ళి ధ్యానం చేసేవాళ్ళం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది రమణ మహర్షి ఆశ్రమం నుండి విరూపాక్ష కేవ్స్కి వెళ్ళటానికి ఉన్నటువంటి మార్గం ఇది. రమణాశ్రమం నుండి విరూపాక్ష కేవ్స్, స్కందాశ్రమానికి వెళ్ళటానికి ఇదే మార్గంలో వెళ్ళాలి friends. Morning five to twelve thirty, అదేవిధంగా two to evening five thirty వరకు గేట్స్ అనేవి ఓపెన్ చేసి ఉంటాయి. ఈ మార్గ మధ్యంలో మనం వెళ్ళేటప్పుడు మనకు మార్గంలో నెమళ్ళు, కోతులు కనిపిస్తూ ఉంటాయి.
கரமதில் பிடித்தவனே.
స్కందాశ్రమానికి దగ్గరలో వ్యూ పాయింట్ ఉంటుంది. ఆ వ్యూ పాయింట్ నుండి మనం చూస్తే అరుణాచలేశ్వరై నాలుగు ప్రధాన గోపురాలు, చిన్న గోపురాలు ఐదు, మొత్తం తొమ్మిది గోపురాలు ఆ వ్యూ పాయింట్ నుండి కనిపిస్తాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది అరుణాచలేశ్వర వ్యూ పాయింట్.
ஆடக பொன்யன பாம்பணி மாலையை அணியும் கிருபாகரனே, பாலூரும் எங்கள் பக்தி பிரவாகத்தை, பாலூரும் எங்கள் பக்தி பிரவாகத்தை அணிவாய் அவசியமே எங்கள் அருணாச்சல சிவமே.
ஹர ஹர சிவ சிவ ஓம் ஓம் ஹர ஹர சிவ சிவ ஓம். அபயம் அபயம் அண்ணாமலையே ஹர ஹர சிவ சிவ ஓம். ஓம் ஓம் ஹர ஹர சிவ சிவ
ఫ్రెండ్స్, స్కందాశ్రమంలో భగవాన్ రమణ మహర్షి సుమారుగా పది సంవత్సరాలు ఈ ప్రాంతంలో ధ్యానం చేసేవాళ్ళు. ఫ్రెండ్స్, మనం కూడా ఈ ప్రాంతంలోకి వెళ్ళి ధ్యానం చేయొచ్చు.
வன்புலி தோலினை பொன்னிடை மீதினில் போர்த்திய பரமேசா,
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది విరూపాక్ష కేవ్స్.
அன்பெனும் நூல் கொண்டு ஆடை தருகிறோம், அன்பெனும் நூல் கொண்டு ஆடை தருகிறோம், அணிந்திடு அரவிந்தமே எங்கள் அருணாச்சல சிவமே.
ఇక్కడ భగవాన్ రమణ మహర్షి తపస్సు చేసినటువంటి ప్రాంతం ఇది. నిత్యం విదేశీ భక్తులతో నిరంతరం కిటకిటలాడుతూ ఉంటుంది. ఇక్కడ విదేశీ భక్తులు ధ్యానం చేస్తూ ఉంటారు ఎక్కువగా.
ஓம் ஓம் ஹர ஹர சிவ சிவ ஓம். அபயம் அபயம் அண்ணாமலையே ஹர ஹர சிவ சிவ ஓம். ஓம் ஓம் ஹர ஹர சிவ சிவ ஓம்.
அண்டம் இருண்டிட கண்டம் கருத்திட நஞ்சினை சுவைத்தவனே, அமுதம் போல் எங்கள் மனமுள்ளதே, அமுதம் போல் எங்கள் மனமுள்ளதே, அதை நீ அறிந்திடுமே எங்கள் அருணாச்சல சிவமே.
ஹர ஹர சிவ சிவ ஓம். ஓம் ஓம் ஹர ஹர சிவ சிவ ஓம். அபயம் அபயம் அண்ணாமலையே ஹர ஹர சிவ சிவ ஓம். ஓம் ஓம் ஹர ஹர சிவ சிவ ஓம்.
ரிஷபமே வாகனம் தெருவினில் ஊர்வலம் தினம் செல்லும் குருமணியே, ஏழைகள் இதயமும் வாகனம் தானே, ஏழைகள் இதயமும் வாகனம் தானே, ஏறிட மனதில்லையோ அருணாச்சல சிவமே.
రమణ మహర్షి ఇక్కడ స్నానం చేసేవాళ్ళు. అరుణాచలం కొండపైన స్కందాశ్రమం, విరూపాక్ష కేవ్స్ చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రాంతాలు ఇవి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది రమణ విభూతి రేఖలు అంటారు. అంటే రమణ మహర్షి స్నానం అనంతరం ఇక్కడ విభూతి పెట్టి తన నొసటన రాసుకునేవారని చెప్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, మీకు అది క్లియర్గా చూపిస్తున్నాను.
கச்சரின் கொக்கரை மத்தளம் உடுக்கையும் வாசிக்கும் விமலேசா, எங்களின் நெஞ்சகம் வாசித்து பழகிட, எங்களின் நெஞ்சகம் வாசித்து பழகிட நேரம் உமக்கில்லையோ சொல்வாய் அருணாச்சல சிவமே.
రమణ విభూతి రేఖలు ఇది స్కందాశ్రమానికి దగ్గరగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను arunachala giri pradakshina చేసే సమయంలో అరుణగిరి కొండపైకి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. అక్కడ ఉన్నటువంటి స్కందాశ్రమం అంటే ఇక్కడ రమణ మహర్షి గారు సుమారుగా పది సంవత్సరాలు తపస్సు చేసినటువంటి ప్రాంతం ఇది. ఈ చూస్తున్నటువంటి కొలను రమణ మహర్షి నిత్యం స్నానం చేసినటువంటి ప్రాంతం ఇది.
தந்தன தனவென கையில் நெருப்புடன் ஆடிடும் கூத்தரசே, அம்பலம் போல் எங்கள் நெஞ்சகம் உள்ளது, அம்பலம் போல் எங்கள் நெஞ்சகம் உள்ளது, ஆடிடுவாய் உடனே எங்கள் அருணாச்சல சிவனே.
ஹர ஹர சிவ சிவ ஓம் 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 ஹர ஹர சிவ சிவ ஓம். அபயம் அபயம் அண்ணாமலையே ஹர ஹர சிவ சிவ ஓம் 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 ஹர ஹர சிவ சிவ ஓம்.
பொங்கிடும் கங்கையை செஞ்சடை மீதினில் கொண்ட குணாநிதியே, உன் திருவாசலில் ஆயிரம் கங்கையை, உன் திருவாசலில் ஆயிரம் கங்கையை கண்களில் ஊறிடுமே, அது குளி அருணாச்சல சிவமே.
స్కందాశ్రమం నుండి arunachala క్షేత్రమునకు వీడియో తీసాం ఫ్రెండ్స్. మొత్తం నాలుగు ప్రధానమైనటువంటి గోపురాలు, ఐదు చిన్న గోపురాలు, మొత్తం తొమ్మిది గోపురాలు ఈ వీడియోలో మనం చూడొచ్చు. వ్యూ పాయింట్, దీన్నే arunachala వ్యూ పాయింట్ అని అంటాం.
மாலவன் சோதரி மங்கள ரூபிணி இடப்புறம் சுமந்தவனே, தாயினை சுமந்தனி பிள்ளையை விடுவது, தாயினை சுமந்தனி பிள்ளையை விடுவது நியாயமோ ஈஸ்வரனே, ஏற்பாய் அருணாச்சல சிவனே.
arunachala కొండపైన కొన్ని ప్రాంతాల్లో మనకి
சிந்தையில் சிவமணம் வீசுது தினம் தினம் அருள்வாயமரேசா, உன்னுடன் கலந்திடும் நாள் எது சொல்லிடு, உன்னுடன் கலந்திடும் நாள் எது சொல்லிடு, வரமதை உடன் தருமே எங்கள் அருணாச்சல சிவமே.
నీరు ఉండే గుంటలు కనిపిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ కూడా చిన్న చిన్న క్రాబ్స్ ఉన్నాయి. అరుణాచలగిరి శిఖరాగ్రానికి వెళ్ళటానికి ప్రయత్నించాము.
కనిపిస్తున్నది కార్తీక పౌర్ణమి రోజు అరుణాచలగిరి శిఖరాగ్రమున అఖండ జ్యోతిని ఇందులోనే వెలిగిస్తారు. సుమారుగా కొన్ని క్వింటాల బరువు ఉన్నటువంటి ఈ కాపర్ టిన్నును పట్టుకొని ఇందులో అఖండ జ్యోతిని వెలిగిస్తారు ఫ్రెండ్స్.
ஆருயிர் நேசனே ஆனந்த கூத்தனே ஐயாறனை
ప్రస్తుతం ఇది అరుణాచలం గుడిలో వెయ్యి స్తంభాల మండపం దగ్గర ఉన్నది.
சிவமே சிவமே தருவாய் நலமே, சிவமே சிவமே தருவாய் நலமே, அபயம் தாரனே.
ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు అరుణాచలం గుడి చూపిస్తున్నాను.